అమెరికాలో హీరో నవీన్ పోలిశెట్టికి యాక్సిడెంట్. యంగ్ డైరెక్టర్ అనుదీప్ దర్శకత్వంలో కామెడీ ఎంటర్టైనర్గా తెరకెక్కిన జాతిరత్నాలు సినిమాలో హీరోగా నటించి మంచి పేరు సంపాదించుకున్న నవీన్ పోలిశెట్టికి యాక్సిడెంట్ అయినట్టు తెలుస్తుంది. ఈ movie తో ఓవర్ నైట్ స్టార్ గుర్తింపు తెచ్చుకున్నారు నవీన్. గత ఏడాది Tollywood senior star heroine Anushka సరసన మిస్ శెట్టి మిస్టర్ పోలిశెట్టి చిత్రంలో నటించి ప్రేక్షకులను మెప్పించాడు. సెప్టెంబర్ ఏడున విడుదలైన ఈ సినిమాకు మొదటి షోతోనే పాజిటివ్ టాక్ సొంతం చేసుకుని భారీ వసూళ్లు రాబట్టింది. ఇదిలా ఉంటే తాజాగా నవీన్ పోలిశెట్టి ప్రమాదానికి గురైనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. ఓ సినిమా షూటింగ్లో భాగంగా అమెరికాలో బైక్ మీద నుంచి జారిపడడంతో నవీన్ చేతికి గాయమైనట్లు సమాచారం. గాయం తీవ్రత ఎక్కువగా ఉండడంతో రెండు నెలల విశ్రాంతి తీసుకోవాలని డాక్టర్లు సూచించినట్లు తెలుస్తుంది. ప్రముఖ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ట్విట్టర్లో నవీన్ పోలిశెట్టికి యాక్సిడెంట్ జరిగినట్లు జోరుగా ప్రచారం జరుగుతోంది. తమ అభిమాన నటుడికి ప్రమాదం జరిగినట్లు తెలియడంతో నవీన్ పోలిశెట్టి ఫ్యాన్స్ ఆందోళన చెందుతున్నారు.